వేరేది ఎత్తుకో, నీ ఇంట్రెస్ట్ నీకు ఇంకా కొంచెం ఏదైనా వచ్చేది ఎత్తుకో.
ఏం చెప్పాలి ఇంకా చెప్పండి.
వంటకాలు చెప్పు.
ఏడ్చేది చెప్పు, సెంటిమెంట్ సెంటిమెంట్ ఏమన్నా ఉంటే చెప్పు.
ఏడుస్తున్నాడు, నవ్వుతున్నాడా?
అరే భయ్ ఏడ్స్ భయ్ అన్నా.
నవ్వు నవ్వు కాదు,
ఏడ్చినా సార్,
చచ్చిపో చచ్చిపోతాడు. చెప్ప ఏడ్చి డైలాగ్ చెప్పన్నాము. ఏ ఉత్త ఏడ్చుకుంటా ఏ శవ శవం ఉంది ఆడ ఏడ్చుకున్నావు.
నువ్వు పొద్దుమూకులు ఏడ్చుకుంటుంటే ఎవడు చూస్తాడు, లేచిపోతారు. ఏ నేను సెంటిమెంట్ ఒక డైలాగ్ చెప్పు అన్నా నీకు అంటే ఎవడు చాలా మంది వదిలే భయ్, ఈ మనిషిని చూద్దాం తర్వాత.
ఏడ్చుకోండి కదా సార్, ఏడ్చిన
ఇతను చాలా తోమల భయ్, ఆ కింద పైన కట్టేసి మొత్తం కారం నింపి చేయాలా, చాలా టైం పడుతుంది. కొంచెం సైడ్కి రా, సైడ్కి రా, నువ్వు సైడ్కి రా, ఇతను చూద్దాం.
ఏం సార్ నాటకాలు నాటకాల్లో నేను అలివెళ్ళి వేసిన నేను
నువ్వు అంత కరెక్టే, నువ్వు అంతవరకు రిహార్సల్స్ లోపల అనుకుంటుంటే ఇంకేం చేయాలనేది ఏదో నీకు ఐడియా ఉంటే చూసుకో.
సార్. సార్
సార్ సార్ మీరు రండి
రండి సార్.
సార్. ఇప్పుడు మీ ఏజ్కి నువ్వేం చేస్తావంటే, నీ కొడుకు తాగి నీ కొడుకు తా నీ బాధ ఎమోషన్ అరే బయట పెట్టాల.
బయట పెట్టాలా,
అంటే పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, నా పరిస్థితి ఏంది, నేను ఎట్లున్నా, నా పరువు ఏం కావాలా, నువ్వు ఎట్లా సెంటిమెంట్ చేస్తావు?
నా పరువు ఏం కావాలా?
అరే ఎంత పని చేసావురా, నాకున్నటువంటి మా మా పరువు ప్రతిష్టలు మా మా ప్రతిష్టలు పోగొట్టున్నావు కదరా. నేను ఏమని తలెత్తుకోవాలరా ఇంతమంది పబ్లిక్లో నేను ఏమని తిరగాలరా? రోజు తాగడమేనారా? ఛీ, నువ్వు ఉన్నా ఒకటే, నాకు లేకపోయినా ఒకటేరా.
వా
ఛీ, దుర్మార్గుడా.
సం చంపినాడు సార్.
సార్ సార్ బాబా సార్ బాబా సార్
సార్ అమ్మా
అసలు లొకేషన్ అసలు థియేటర్లో ఎందుకంటే సీను ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటుంటారు.
విజిల్లే విజిల్లే
బాబా బాబా ఏం సార్ సార్ ఒక పని చేయండి, మీ ప్రతి ఏరియాలో మీ పోస్టర్ ఉంటుంది, ఒక యాభై వేలు పెంచుకోండి సార్,
కళ్ళు ఆర్పకుండా ఇస్తారు.
సరే ఇస్తా సార్.
ఓకే కదా?
ఓ ఇస్తా ఇస్తా
వేసేసేసాడు మీ పక్కకి రండి, వేసేసి యాభై వేలు చూడు ఎక్స్ట్రా ఇవ్వండి మీ
తెలిసి ఆయన
ఇస్తా.
పోస్టర్. రా సార్ మీరు రండి. ఇతనిదైతే ఓకే, ఎట్లనా మనము సెట్ చేసుకోవచ్చు, పక్కా ఉన్నాడు మనిషి, భయం లేదు మనకి.
సెట్ చేయొచ్చు.
నువ్వేమన్నా ఇంక ఇప్పుడు నువ్వు మళ్ళీ చూడు, అటువైపు చూడు ఇటువైపు చూడు వద్దు, కరెక్ట్ చూసి చెప్పు.
ఆ చూడు ఇటువైపు చూడు సో చెప్పు.
మళ్ళీ మాట నవ్వు వస్తుందంటే ఇంకా లెక్కే, నువ్వు ఇంకా ఆ రేంజ్లో ఉన్నావు చెప్పు.
సినిమా అన్నగా నవర ఇవి ఉండాలా సార్?
యావి లేవు నీ దగ్గర,
నవరంధ్రాలు ఉన్నాయి.
మాకు పడుతున్నాయి రంధ్రాల కింద, రంధ్రాలు కాదు రంధ్రాలు అయ్యి ఉంటలు పడుతున్నాయి కింద.
అరే
నువ్వు ఒకటన్నా అట్లా చెప్పు.
నవరసాలు ఉండాలా సార్?
రసాలు రసాలు రంధ్రాలు అంటే కింద ఊడి పడతాయి రంధ్రాలు.
రంధ్రాలంటే
టమాటో రసం, నిమ్మ రసం.
ఆ రంధ్రాలు వద్దు నాయన మాకి.
రసం యాదో టమాటా రసము గోంగూర రసము చెయ్యి.
రసము, టమాటా రసము. కానీ
ఏం చెప్పాలి?
మాకు టైం లేదు, వేరే వేరే షూటింగ్ ఉంది.
చెప్పు సార్లకు, సార్లకు చెప్పు,
చెప్పు తొందరగా.
ఏం చెప్పాలా సార్?
నువ్వు డైలాగ్ చెప్పు,
మళ్ళీ ఏం చెప్పాలంటాడు?
comedy చెప్పాలా?
comedy చెప్పు, comedy comedy చెప్పు.
comedy యాది చెప్పాలా చెప్పండి.
సరే మళ్ళీ ఏం చెప్పాల?
నువ్వే చెప్పాలా?
పొద్దు మూకులు ఇట్లా అడిగినా అనుకో, వంగబెట్టి వంగబెట్టి రంగాన్ని పిలిపిస్తా చూడు.
వంగవాడే comedy.
ఇంకా
ఏం ప్రాణం మీద దాని మీద చెప్పండి అంటే చెప్పేస్తా సార్ నేను.
యా దాని మీద ఒక దాని మీద చెప్పప్పా, యా దాని మీద ఒక దాని మీద తీసుకొని చెప్పు dialogue.
ఓ డైలాగ్, ఓ Dialogue
dialogue comedy
comedy, comedy కావాలి నాకు.
అంతే అంతే.
ఈ మనిషికి
ఏమి ఎమోషన్ వచ్చింది.
బ్లాక్ చేసేస్తామా?
చెప్తా సార్, comedy చెప్తా సార్.
బాగా చేయవయ్యా, బాగా చేయి.
నువ్వు ఎప్పుడు చెప్తావు? కాస్త రేపు వస్తామా?
ఈ ఈ మనిషికి ఓ రెండు ఎక్కువ.
వేయాల్సిందే, చాలా మోపున్నాడు,
comedy ఫస్ట్ సీరియస్.
మన మనకు చెమటలు పట్టిస్తున్నాడు.
మాకు కారిపోతుంది ఈడ.